Bhadradri కొత్తగూడెం జిల్లా చుంచుపల్లి మండలం హౌసింగ్ బోర్డు కాలనీకి చెందిన ఒకటో తరగతి విద్యార్థి విశ్వామిత్ర చౌహాన్ పది మందికి ఆదర్శంగా నిలుస్తున్నాడు. పర్యావరణ పరిరక్షణ కోసం ఆ చిన్నారి ప్రతిరోజు ఒక మొక్కను నాటుతూ వస్తున్నాడు. జయరాం నాయక్, అనుష దంపతుల కుమారుడైన విశ్వామిత్ర మూడేళ్ల వయసు నుంచి మొక్కలు నాటడం మొదలుపెట్టాడు. రెండు వేల ఇరవై రెండు జూన్ రెండు నుంచి వాక్ ఫర్ ట్రీస్ కార్యక్రమంలో పాల్గొని మొక్కలు నాటడాన్ని ఆరంభించాడు. ఈ ఏడాది జూలై ఇరవై ఒకటి నాటికి పదకొండు వందల నలభై నాలుగు మొక్కలు నాటి ప్రపంచంలోనే అతి చిన్న వయసులో మొక్కలు నాటిన బాలుడిగా ఇంగ్లాండ్ వండర్ బుక్ ఆఫ్ రికార్డ్స్లో స్థానం సంపాదించాడు. అంతేకాకుండా India book of records, genius book of రికార్డ్స్లో కూడా విశ్వామిత్ర చోటు సంపాదించాడు. ఇండస్ ఫౌండేషన్ కాకతీయ పురస్కారంతో పాటు జిల్లా కలెక్టర్ చేతుల మీదుగా ప్రశంసా పత్రాలు అందుకున్నాడు. ఈ సందర్భంగా విశ్వామిత్ర తండ్రి జయరాం నాయక్ మాట్లాడుతూ ప్రధానమంత్రి నరేంద్ర మోదీ స్ఫూర్తితో అమ్మ పేరు మీద ఒక మొక్క నాటాలి అన్న నినాదంతో తన కుమారుడు ముందుకు సాగుతున్నాడని చెప్పారు.
చిన్నప్పటి నుంచి మొక్కలు నాటుతున్నా. అందరు మొక్కలు నాటాలి. ఆక్సిజన్ ఇస్తుంది, ఫ్లవర్స్ ఇస్తుంది, లైఫ్ ఇస్తుంది, ఫ్రూట్స్ ఇస్తుంది, వెజిటేబుల్స్ ఇస్తుంది. కాబట్టి అందరు మొక్కలు నాటాలి. నేను మొ నేను నాటిన మొక్కలు కాబట్టి అందరు మొక్కలు నాటాలి.
మరి ప్రతిరోజు ఒక మొక్కను నాటి మరి ఆ మొక్కను సంరక్షించే బాధ్యతను కూడా తీసుకుంటున్నాడు. నేటికి పదకొండు వందల నలభై నాలుగో రోజు పదకొండు వందల నలభై నాలుగు మొక్కలు నాటడం జరిగింది. అదేవిధంగా మొక్కలు నాటడంతో పాటు మొక్కలను పంచుతూ పది పదివేల మొక్కలు పంచి మరి వివిధ ఆర్గనైజేషన్లకు మొక్కలను పంచడం జరిగింది. అదేవిధంగా ఫారెస్ట్ నుంచి అనేక వివిధ రకాలైనటువంటి గింజలను సేకరించి మరి ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళు.